ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడిన పిల్లలే ఉండరు. దీన్ని అవకాశంగా మార్చుకుని హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని ఒక ఐస్ క్రీమ్ పార్లర్ యజమానులు వాటిలో మద్యం కలిపి విక్రయం సాగిస్తున్నారు. వాటిని తిని మత్తుకు బానిసైన చిన్నారులు మళ్లీ మళ్లీ కొనుగోలు చేస్తారనే అత్యాశతో వక్రమార్గం పట్టారు. సోషల్ మీడియా ద్వారా ప్రమోట్ చేస్తూ అమ్మకాలకు జరుపుతుండగా దాడులు చేసిన ఎక్సైజ్ పోలీసులు పార్లర్ యజమానులను అరెస్ట్ చేశారు.
ఎంత స్ట్రాంగ్ ఉంటుంది సార్, ట్రస్ట్ మీ, యాజ్ ఏ షెఫ్గా చెప్తున్నాను సార్, అంత స్ట్రాంగ్ ఉంటుంది. అంత స్ట్రాంగ్ ఉంటే ఇక నెక్స్ట్ ఇప్పుడు ప్రిపేర్ చేయాలి.
చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. భారీ నిర్మాణాలను, బడాబాబుల విల్లాలను కూల్చివేస్తుంది. తాజాగా మేడ్చల్ జిల్లాలోని కూల్చివేతలు ప్రారంభించింది. మల్లంపేట కత్వా చెరువులోని అక్రమంగా నిర్మించిన విల్లాలను కూల్చివేస్తుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమంగా విల్లాలు నిర్మించారని అధికారులు నిర్ధారించారు. నిర్మాణదారులు, కొనుగోలుదారులకు నోటీసులు ఇచ్చారు. ఉదయం పోలీసు బలగాల భద్రత మధ్య రెవెన్యూ, మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో కూల్చివేత పనులు ప్రారంభించారు. మరోవైపు శేర్లింగంపల్లి, బాలనగర్ మండలాల పరిధిలోనున్న సున్నం చెరువులో ఆక్రమణలను హైడ్రా తొలగిస్తుంది. దాదాపు ఇరవై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉన్న సున్నం చెరువు ఆక్రమణల కారణంగా కుచించుకుపోయింది. రెండు వేల పదమూడు నాటికే పదిహేను పాయింట్ రెండు మూడు ఎకరాలుగా ఉంది. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే సర్వే నంబర్ పదమూడు, పద్నాలుగు, పదహారు ఉన్నట్లుగా అధికారుల పరిశీలనలో తేలింది. దీంతో రెండు వేల పద్నాలుగు మే పద్నాలుగున సున్నం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారిస్తూ అధికారులు ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ చేశారు.
చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. భారీ నిర్మాణాలను, బడాబాబుల విల్లాలను కూల్చివేస్తుంది. తాజాగా మేడ్చల్ జిల్లాలో కూల్చివేతలు ప్రారంభించింది హైడ్రా. మల్లంపేట కత్వా చెరువులో అక్రమంగా నిర్మించిన విల్లాలను కూల్చివేస్తుంది. మరోవైపు ఇక ఇటు అక్రమంగా నిర్మించిన విల్లాలను కూల్చివేస్తూ కొనుగోలుదారులకు నోటీసులు ఇచ్చింది. ఉదయం పోలీసు బలగాల మధ్య రెవెన్యూ, మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో కూల్చివేతలు మొదలయ్యాయి. మరోవైపు శేర్లింగంపల్లి, బాలానగర్ మండలాల్లో ఈ పరిధిలో ఉన్న సున్నం చెరువులో ఆక్రమణను హైడ్రా తొలగిస్తుంది. దాదాపు ఇరవై ఆరు ఎకరాలు విస్తరించున్న సున్నం చెరువు ఆక్రమణల కారణంగా కుచించుకుపోయింది. రెండు వేల పదమూడు నాటికే పదిహేను పాయింట్ రెండు మూడు ఎకరాలుగా ఉంది. అయితే ప్రస్తుతం సున్నం చెరువు వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
రైట్ రాజేంద్ర, ఏదైతే చెరువుల పరిరక్షణ కోసం ఏర్పడిన హైడ్రా తన పనిని మాత్రం తాను చేసుకుంటూ వెళ్తోంది. ముఖ్యంగా ఎక్కడైతే చెరువుల పరిధిలో బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పరిధిలో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటిని మాత్రం పూర్తి స్థాయిలో తొలగిస్తోంది. అందులో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి మూడు చోట్ల ఏకకాలంలో కూడా పూర్తిగా కూడా అన్నింటినీ కూడా తొలగిస్తుంది. అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొలగిస్తుంది. ఉదయం నుంచి కూడా hmtv live ఎక్స్క్లూజివ్ గా కూడా కవర్ చేస్తూనే ఉంది. ముందుగా మల్లంపేటకు వెళ్తే మల్లంపేటలో అక్కడ ఏవైతే లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించిన మూడు వందల ఇరవై ఐదు విల్లాలను ఏర్పాటు చేశారో అందులో ఆమె కేవలం అరవై ఐదు విల్లాలకు మాత్రమే పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మిగతావన్నీ కూడా కేవలం గ్రామ పంచాయతీ పర్మిషన్ తోనే వాటన్నింటిని కూడా నిర్మిస్తూ వచ్చారు. అందులో చెరువు బఫర్ జోన్ పరిధిలో, ఎఫ్టీఎల్ పరిధిలో కొన్ని విల్లాలను కూడా ఏర్పాటు చేసినట్టు అధికారులు గుర్తించడం జరిగింది. స్థానికులు ఏదైతే ఫిర్యాదు ఇవ్వడం జరిగిందో దాన్ని బేస్ చేసుకుని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అక్కడికి వెళ్లి తనిఖీలు చేసిన సమయంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు జరిగాయని గుర్తించారు. ఈ రోజు తెల్లవారుజాము సమయంలో అక్కడ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అక్కడ విల్లాలు మొత్తాన్ని కూడా తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సున్నం చెరువు దగ్గరకు వచ్చేసరికి సున్నం చెరువు వద్ద కూడా దాదాపు ఒకప్పుడు ఇరవై ఆరు ఎకరాల్లో ఉండే ఈ చెరువు కాస్త ఇప్పుడు కేవలం పదిహేను ఎకరాలకు పడిపోవడం జరిగింది. అది కూడా రెండు వేల పదమూడు లెక్కల ప్రకారం మాత్రమే. దాదాపుగా హైడ్రా ఇచ్చిన తాజాగా ఇచ్చిన నివేదికలో అన్ని చెరువులు కూడా గ్రేటర్ పరిధిలో ఉన్న అన్ని చెరువుల్లో కూడా అరవై నుంచి ఎనభై శాతం వరకు కూడా పూర్తి స్థాయిలో కబ్జాకు గురయ్యాయి అనేది హైడ్రా నివేదికనైతే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రస్తుతం సున్నం చెరువులో కూడా పూర్తిగా కూడా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధి ఏదైతే ఉందో అక్కడ చేపట్టిన నిర్మాణాలన్నింటి కూడా తొలగిస్తున్నారు. ఇంతకుముందు మనం చూడడం జరిగింది, పెద్ద బిల్డింగ్ ని కూల్చేశారు. ఇప్పుడు మరొక బిల్డింగ్ ని కూడా కూల్చివేయడం జరుగుతుంది. అయితే ఆ పక్కనే ఉన్న ఆ బిల్డింగ్ ని కూల్చివేస్తారా లేదా అనే డౌట్ మాత్రం కొనసాగుతుంది. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళకైతే ఇప్పటి వరకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని చెప్తున్నారు. ఆ బిల్డింగ్ కి పక్కనే ఉన్న షాప్ ఏదైతే ఉందో ఆ షాప్ పూర్తిగా కూడా తొలగించడం జరిగింది. అయితే ఎలాంటి నిబంధనలు పాటించకుండా కనీసం తమకు సమాచారం ఇవ్వకుండా కూల్చివేస్తున్నారంటూ కూడా ఎవరైతే కూల్చివేతలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందు మనం కొద్దిసేపటి కిందటే లైవ్ లో ఇచ్చినప్పుడు కూడా ఎక్స్క్లూజివ్ గా మనం చూడడం జరిగింది. కొంతమంది తమ కిరోసిన్ పోసుకునే ప్రయత్నం చేసి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. అయితే hmtv వాళ్ళని అడ్డుకోవడం కూడా జరిగింది. అయితే చాలా మంది వరకు కూడా కనీసం నోటీసులు ఇవ్వట్లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ హైడ్రా మాత్రం చాలా స్పష్టంగా చెప్తుంది, ఎక్కడ అక్రమ నిర్మాణాలున్నా వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తాము, అందులో ఎలాంటి సందేహం లేదని చెప్తున్నారు. ప్రతి చోట వెళ్ళిన ప్రతి చోట కూడా ఖచ్చితంగా భారీ బందోబస్తులో వాటన్నింటిని కూడా కూల్చివేతలు అయితే చేపడుతున్నారు. అలాగే హోటల్కి సంబంధించిన వ్యక్తులు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. దాదాపుగా మూడేళ్లుగా కూడా హోటల్ నిర్వహిస్తున్నాము, కానీ ఎప్పుడు కూడా హోటల్ నిర్వహిస్తున్నాము, ఎప్పుడు హోటల్ నిర్వహిస్తున్నాము, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి కలగలేదు. కానీ ఇప్పుడు సడన్ గా వచ్చి వాటన్నింటి కూడా నేలమట్టం చేస్తున్నారంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైతే తమకు నోటీసులు ఇవ్వలేదని చెప్తున్నారు. అయితే కొన్ని చోట్ల మాత్రం వాస్తవానికి హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు ఇవ్వదు. కేవలం రెవెన్యూ వాళ్ళు మాత్రమే నోటీసులు ఇచ్చే అధికారం ఉంటుంది. హైడ్రాకి నోటీసులు ఇచ్చే అధికారం మాత్రం ఉండదు. సో దాన్ని బేస్ చేసుకుని హైడ్రా అధికారులు రెవెన్యూ నుంచి జల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఏవైతే వస్తాయో తమకు సమాచారం, ఆ ఇరిగేషన్ నుంచి వచ్చిన సమాచారాన్ని బేస్ చేసుకుని తాము ఆ తొలగింపు తొలగింపు ప్రక్రియ అనేది చేపడతామంటూ కూడా చెప్తున్నారు. అలాగే దాదాపుగా అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటికే దాదాపుగా అరవై ప్రాంతాలకు పైగా అక్రమ కట్టడాలకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఇటు హైడ్రా వద్ద ఉంది. హైడ్రా ఎప్పటికప్పుడు వాటన్నింటిని కూడా పూర్తిగా కూడా అక్కడ చెరువు పరిస్థితి అంటే ఆ చెరువు పరిస్థితిలో ఎంతవరకు కబ్జా గురైంది ఆ విషయాలన్నీ కూడా హైడ్రా అధికారులు పూర్తిగా సమాచారం తీసుకున్న తర్వాత ఇక్కడ ఇరిగేషన్ అధికారులు అయితే నోటీసులు అయితే ఇరిగేషన్ అధికారులు అయితే నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని హైడ్రా అధికారులు ఇరిగేషన్ ఏదైతే నోటీసులు ఇచ్చిందో దాన్ని బేస్ చేసుకుని పూర్తిగా కూడా అప్పట్లో ఎంత మేరకు ఉంది, ఇప్పుడు ఏంటి పరిస్థితి అనే దానిపైన పూర్తి సమాచారాన్ని సేకరించిన తర్వాత ఈ కూల్చివేతలకైతే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ఈ బిల్డింగ్ కి సంబంధించిన కూల్చివేతకు సంబంధించి కూడా ఉంటుందా ఉండదా అనేది ఇంకా స్పష్టత లేదు. ఈ పక్కనే కొన్ని విల్లాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విల్లాల పరిస్థితి కూడా ఇంకా స్పష్టత అయితే రాలేదు. వాళ్ళు కూడా ఇంకా ఒక క్లారిటీకి అయితే వాళ్ళైతే ఇంకా క్లారిటీకి అయితే రాలేదు. ఇవి ఏవైతే విల్లాలు ఉన్నాయో వాటిని కూలుస్తారా లేదా అనే దానిపైన కూడా ఇంకా స్పష్టత అయితే రాలేదు. ఒకసారి లోపల వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ బిల్డింగ్ కి సంబంధించిన ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఈ బిల్డింగ్ ని కూల్చివేతకు సంబంధించి కూడా వాళ్ళు కొంత ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి బిల్డర్ ఉన్నారు, బిల్డర్ తో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే బిల్డర్ ని కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం ఒకసారి. సార్, ఏంటి ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి వరుస కూల్చివేతలు జరుగుతున్నాయి, మీ బిల్డింగ్ కి సంబంధించిన స్టేటస్ ఏంటి?
స్టేటస్ అదే చూస్తున్నాం మేము. ఇంకా మాకేం నోటీస్ రాలేదు, మమ్మల్ని ఎవరు ఖాళీ చేయమని కూడా అడగలేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే పరిస్థితులు చూస్తుంటే ఏంటి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇది డైలమాలో ఉన్నాము, ఏమి చేయాలి అసలు, మా మా వరకు వస్తుందా రాదా అని. అది మాకైతే ఒక నోటీసు లేదేం లేదు. ఇది అప్రూవల్ అప్రూవల్ కంప్లీట్ ఉంది, అప్రూవల్ ఉంది దీనికి. ఇది ఒకప్పుడు ఇది హైకోర్టు జస్టిస్ గారి ల్యాండ్ మొత్తం ఇదంతా, ఏది ఆవుల సాంబశివరావు గారి ల్యాండ్ ఇది. వాళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కొని ప్లాట్లు చేసి ఇది అమ్మిన ప్రకారం అంటే అప్పుడు కూడా అప్రూవల్ ఇచ్చినప్పుడు వాళ్ళంతా అగ్రిమెంట్ ఉన్నట్టే కదా, అంటే లీగల్ గా అప్రూవల్ అయినట్టే కదా. దానికి ఫీజులు ఎంత గవర్నమెంట్ అయితే ఫీజులు తీసుకొని అన్ని చేసింది. మరి మళ్ళీ ఇప్పుడు ఏం కాకపోతే ఇది మళ్ళీ ఈ రోజు ఈ విధంగా ఉండడం అనేది కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాం. మేము చెప్తే వినే వాళ్ళు ఎవరున్నారు
కొన్ని చో కొన్ని చోట్ల సరే ఇటు ఒకసారి కొన్ని చోట్ల హైడ్రా అధికారులు అంటే జిహెచ్ఎంసీ అప్రూవల్స్ ఉంటాయి, హెచ్ఎండి అప్రూవల్స్ ఉంటాయి, వాటిని బేస్ చేసుకుని కొనుక్కునే వాళ్ళు కానీ కట్టుకునే వాళ్ళు కానీ చేస్తున్నారు. కానీ సీన్ కట్ చేసేసరికి అవన్నీ కూడా హెచ్ఎం మన నీటిలో ఉన్నాయి, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. అసలు దీన్ని ఎట్లా చూడంటారు? అధికారులు తప్పంటారా, ఇప్పుడు హైడ్రా తప్పంటారా?
సార్? అధికారులకు లేదంటే ఎవరు వచ్చేవాళ్ళు కాదు కదా సార్. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షనే అయ్యేది కాదు. అప్పుడు ఎవరు నాలాంటి వాళ్ళు ఎవరు వచ్చి ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ వచ్చి తీసుకునే వాళ్ళే కాదు. మరి ఇప్పుడు అన్ని అప్రూవల్ అయిపోయి అన్ని ఓకే చేసినాక ఒక షేప్ చూపెట్టినాక మళ్ళీ ఇది కాదు అని అని ఈ రోజు అంటే అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి.
అసలు మీకు ఏమైనా సమాచారం ఉందా ఇప్పుడు మీ కూల్చివేత కానీ?
ఈ రోజు వరకు మాకేం లేదు, ఎటువంటి సమాచారం లేదు.
ఏంటి ఒకవేళ సడన్ గా మేము కూల్చివేస్తామని చెప్తే ఏంటి పరిస్థితి అసలు?
పరిస్థితి ఏమున్నది ఇంకా మీరే ఆలోచించాలి.
అంటే ఇన్ని ఇన్నేళ్ళు శ్రమపడి ఒక బిల్డింగ్ కట్టుకున్నా, ఒక ఇల్లు కట్టుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ ఒకసారిగా సడన్ గా వచ్చి కూడా వాటిని కూల్చివేస్తున్నాం అంటూ కూడా చెప్పడం ఎంతవరకు న్యాయం అంటారు?
అదే అదే ఆలోచన. కూల్చివేత అంటే ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ఏం లేదు. ఏమన్నా డబ్బు ఉన్న వాళ్ళు అంటే ఏదైనా ఉన్నా అంటే ఆల్టర్నేటివ్ ఉన్న వాళ్ళు, ఆల్టర్నేటివ్ లేని వాళ్ళు ఏంది లాస్ట్ సూసైడే, సూసైడ్ చేసుకునే పరిస్థితి.
ఏమంటున్నా ఇప్పుడు
ఏంటి ఎడిపోతారు షెల్టర్, షెల్టర్కి ఎడిపోవాలి.
ఇది మాత్రం గ్యారంటీ.
అటువంటి పరిస్థితి ప్రభుత్వం చూడాలి. మరి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోరుకోవాలి కానీ ప్రజలను ఇక్కడ పెట్టి ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని నా ఆలోచన.
మీరేదో చెప్తున్నారు, చెప్పండి.
ఇంకోటి సార్, ఇప్పుడు ఇది ఫస్ట్ నేనేమంటున్నా సార్, ఒక మాకు టెన్ డేస్ చెప్పాలి, టెన్ డేస్ మాకు చెప్పాలి ఇట్లా కూలి చేస్తున్నాము అది అని చెప్తే మేమన్నా ఆర్గ్యుమెంట్ చేసుకుంటాం కదా సార్. అది తప్పు కదా సార్, ఇది తప్పు కదా. ఇప్పుడు మేము కూడా బతుకుతున్నాం కరెక్టే కదా సార్, అంతే కదా. మీరు మాట్లాడుకోండి, మాట్లాడుకోండి సార్, మీరు మాట్లాడుకోండి.
ఇప్పుడు రైట్, మొత్తానికైతే చాలా మంది కూడా చాలా మంది కూడా ఇదే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారిగా కూడా ఈ విధంగా ఖాళీ చేయించి బయటకు పంపిస్తే ఎలా అంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. పర్మిషన్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఈ విషయాలు తెలియదా అంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. సో ఓవరాల్ గా ఈ బిల్డింగ్ అయితే కూలగొడుతున్నారు. పక్కన బిల్డింగ్ పరిస్థితి మాత్రం ఇంకా ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టత అయితే లేదు. కేవలం ఈ బిల్డింగ్ కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కొంత అయోమయం గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే తమను ఇప్పుడు పక్కనున్న రెండు బిల్డింగ్లు కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు తమ బిల్డింగ్ వచ్చేసరికి పరిస్థితి ఏంటి అంటూ కూడా వాళ్ళంతా కూడా అయోమయంలో ఉన్నారు. దాదాపుగా చాలా చోట్ల కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. ఎలాంటి సమాచారం లేదు. మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాం. కొనుక్కున్న సమయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదు. అప్పుడు పూర్తి స్థాయి అప్రూవల్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు సీన్ వచ్చేసరికి మాత్రం మారిపోయింది. హైడ్రా వచ్చిన తర్వాత పూర్తిగా కూడా అధికారులంతా కూడా వచ్చి ఏదైతే కట్టడం ఉందో అదంతా కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఉందంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో చాలా మంది వరకు కూడా ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడించిన విధంగానే చాలా మంది కూడా తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారిగా కూడా హఠాత్తుగా వచ్చి కూలగొడుతున్నారంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా హైడ్రా ఏర్పాటైన తర్వాత ఇప్పటివరకు కూడా మనకున్న సమాచారం మేరకు రెండు వందల పదిహేను అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని అంటే చెరువు బఫర్ జోన్ పరిధితో పాటు పార్కుల్లో ప్రభుత్వ పార్కులు ఏవైతే ఉంటాయో వాటన్నింటిని కబ్జా చేశారో వాటన్నింటిని కూడా కూల్చివేశామనేది ఇప్పటికే ఆ అధికారులు అయితే ఇప్పటికే హైడ్రా నుంచి అయితే సమాచారం అందుతుంది. మరోవైపు ఇప్పటికే దాదాపుగా అరవై నుంచి డెబ్బై డెబ్బై కాల్స్ ప్రతిరోజు వస్తున్నాయి. వాటికి సంబంధించిన డేటా కూడా అన్ని చెరువుల దగ్గర నుంచి తీసుకున్నామంటూ చెప్తున్నారు. ఆ డేటా మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసిన తర్వాత ఇంకా అక్రమ కట్టడాలకు సంబంధించిన పూర్తి నివేదికలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ని కూల్చివేస్తున్నారు ఏంటి అన్న దానిపైన కూడా ఒక స్పష్టతను వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇప్పుడు నష్టపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన ఏ విధంగా న్యాయం చేస్తారు ఏంటన్న దానిపైన మాత్రం ఖచ్చితంగా ఎదురు చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో హైడ్రాకి సంబంధించిన వరకు చూస్తే మాత్రం ఇప్పటి వరకు కూడా దాదాపుగా డెబ్బై ఎకరాలకు సంబంధించిన ప్రభుత్వ భూమి ఏదైతుందో వాటిని కాపాడామనేది అధికారులు అయితే వాళ్ళ లెక్కలు అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో హైడ్రా మరిన్ని కూల్చివేతలకైతే రంగం సిద్ధం చేస్తుంది. Rajendra,
Right, thank you R K. మొత్తంగా హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నగర వ్యాప్తంగా ఉన్న ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగిస్తుంది. అక్రమ నిర్మాణాలు కూడా కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. తెలంగాణలో హైడ్రా అధికారుల దూకుడు ఆగడం లేదు. హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలు కూల్చివేతలు పరంపరగా కొనసాగుతుంది. భారీ బందోబస్తుతో కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. మాదాపూర్ సున్నం చెరువు, మల్లంపేట్ కత్వా చెరువులో అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో చేసిన సర్వే ప్రకారం సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు, ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేను ఎకరాలు ఇరవై మూడు గుంటలు. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో పదుల సంఖ్యలో అక్రమంగా షెడ్లు నిర్మించారు. సర్వే నెంబర్లు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారులో ఉన్న కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు.
అట్లా అట్లా పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు.
హైదరాబాద్ లో అక్రమ కట్టడాల కూల్చివేతలు కొనసాగుతున్న వేళ హైడ్రా సీఎం రేవంత్ ను ఉద్దేశించి B J P M L A Raja Singh hot comment చేశారు. ఓవైసీ కాలేజీకి నోటీసులు ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు కూల్చలేదని, అసలు ఎప్పుడు కూలుస్తారో చెప్పాలంటూ రాజాసింగ్ డిమాండ్ చేశారు. ఓవైసీ కాలేజీను హైడ్రా కూల్చేస్తే సీఎం రేవంత్ హీరో అవుతారని, లేని పక్షంలో హైడ్రా విఫలమైనట్లంటూ అన్నారాయన. నగర వ్యాప్తంగా అక్రమ కట్టడాలను కూల్చుస్తున్న నేపథ్యంలో ఓవైసీ ఫాతిమా కాలేజ్ కూల్చివేతపై హైడ్రా మరియు రేవంత్ తక్షణమే తేదీలు ప్రకటించాలని డిమాండ్ చేశారు రాజాసింగ్.
ఈరోజు హైడ్రా అధికారులు బోరబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్, ఇల్లులు డిమాలిష్ చేస్తున్నారు. నేను హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డిమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు, ఇది హై డ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొలగొట్టడానికి ఇమీడియట్గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి? లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు, దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు, ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళొక్కసారి క్లీన్ చేయాలి, చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు. కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేయరు అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి, అప్పటి వరకు మీ ఫెయిల్. ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేస్తారు కదా, మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు తెలంగాణకి హీరో అవుతారు. ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఈ ఓవైసీ బ్రదర్స్కి కుమ్ముకైపోయినారు. ఈ ఓవైసీ బ్రదర్స్కి భయపడి పనిచేసినారు. అదే వీళ్ళు బెనిఫిట్ తీసుకొని చెరువుల్ని కబ్జా చేసుకున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు. చాలా వరకు వీళ్ళు ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళు కార్పొరేటర్స్ కానీ ఒక టీం తయారు చేసి, ఒక మా భాషలో ల్యాండ్ జిహాద్ ఒక టీం తయారు చేసి వీళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరైతే హైడ్రా కమిషనర్ నుంచి ఒక నోటీస్ అయితే పంపిస్తున్నారు, కానీ డిమాలిష్ ఏ రోజు చేస్తారు? తెలంగాణ ప్రజలు డేట్ అడుగుతున్నారు. ఆ డేట్ చెప్పాలని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను.
రుణమాఫీ ఎగ్గొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై ఒక్క కారణాలు చూపించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీ ఆంక్షలతో కుటుంబాల మధ్య రేవంత్ చిచ్చు పెడుతున్నారని ఆక్షేపించారు. రుణమాఫీపై సర్క్యులర్, స్పష్టత రెండూ లేవన్నారు. రైతులకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదంటూ ప్రశ్నించారు. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు బీఆర్ఎస్ రుణమాఫీ చేస్తుందన్నారు. రైతుల కోసం బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని, అన్నదాతలు ఎవరూ అధైర్యపడొద్దని హరీష్ రావు తెలిపారు.
రుణమాఫీ లబ్ధిదారులను ఆంక్షల పేరుతో నువ్వు పన్నిన పన్నాగం ఇవాళ రైతుల మెడకు ఉరితాడైంది. నువ్వు రాజకీయంగా బ్లఫ్ చేద్దామనుకున్నావు, నీ బ్లఫ్కు మూల్యం ఇవాళ సురేందర్ రెడ్డి గారి చావు. ఈ సూసైడ్ లెటర్ నీ తొమ్మిది నెలల దుష్ట పాలన మీద తెలంగాణ రైతులు రాసిన పంచనామా ఇది. ఇవాళ నీ నీ పాలనలో ఈ రోజు వరకు రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నువ్వు గతంలోనే అడిగిన లిస్టు ఉంటే పంపండి అన్నావు, గంట సేపటే నీకు లిస్టు పంపినా, కానీ ఏ ఒక్క రైతును కూడా మీరు ఆదుకోలేదు. ఎందుకు జరిగిందో కూడా మీరు ఈ రోజు వరకు ఈ రోజు చెప్పినటువంటి పరిస్థితి లేదు. పార్లమెంట్ ఎన్నికల ముందు దేవుడి మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టులోగా పూర్తి చేస్తా అంటివి. మరి ఇవాళ సురేందర్ రెడ్డి గారి ఆత్మహత్య ఎందుకు జరిగింది? ఇది నీ వైఫల్యం కాదా? ఈ నీ ప్రభుత్వం ఇది రైతుల్ని మోసం చేయడం, దగా చేయడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. రుణమాఫీ.
విజయవాడ వరదలు ముంచెత్తాయి. ఇప్పుడిప్పుడే విజయవాడ నగరం కోలుకుంటుంది. మళ్లీ రెండు రోజుల నుంచి వర్షం కురుస్తుంది. విజయవాడ నగరవాసులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, బుడమేరు గండ్లు పూడుస్తున్నామని ధైర్యంగా ఉండాలన్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామంటున్నారు. మంత్రి నారాయణతో మా ప్రతినిధి Narasimha Rao face to face.
Vijayawada నగరాన్ని వరదలు ముంచెత్తున్నాయి. కొన్ని కాలనీలు ఇంకా వరదల్లోనే ఉన్నాయి. ఆ, నీళ్లు అందిస్తున్నారు. ఈ నీళ్లను కూడా కాచి చల్లార్చిన తర్వాతే వాడుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికార యంత్రాంగం అలర్ట్ చేసింది అందరినీ కూడా. ప్రస్తుతం అయితే మంత్రి నారాయణ ఉన్నారు. ఆయన సింగ్ నగర్లోనే ఇందిరా నాయక్ నగర్లో నీళ్లు పడుతున్నారు, నీళ్లు కూడా అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే మంత్రి నారాయణ గారు ఉన్నారు. ఆయన మాటలు మనం విందాము. సార్ చెప్పండి, ఈ కొన్ని కాలనీలు ఇంకా వరదలో ఉన్నటువంటి వాటికి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఇంకా ఒక ఐదు ప్లేసులు యాక్చువల్గా వరదల్లో ఉన్నాయండి. అక్కడ వన్ ఫీట్ కొన్ని దగ్గరలో, two feet, three feet, four feet. అయితే ఇక్కడ ఉన్నవాళ్ళు యాక్చువల్గా ఫుడ్ పంపలే పంపిస్తే అది మాకు రావట్లేదు రావట్లేదు అని చెప్తున్నారు. ఎందుకు రావట్లేదు అనే దాంతో ఇవాళ మార్నింగ్ నిన్న నైట్ నేనే పర్సనల్గా యాక్చువల్గా ఈ ఏరియాలకు వచ్చానండి. మా వాడు సప్లై చేసి ఎలా చేస్తున్నారని అక్కడ గమనిస్తే ఈ ఏరియాలో డోర్ టు డోర్ ఇవ్వటం ఇబ్బందిగా ఉంది. అందుకని ఒక దగ్గర పెడుతున్నారు, వాళ్ళు వచ్చి తీసుకుపోతున్నారు. అయితే ఒక్కొక్కరు ఒక ప్యాకెట్ కాకుండా నాలుగు ప్యాకెట్లు, ఆరు ప్యాకెట్లు, ఐదు ప్యాకెట్లు ఎత్తపోతున్నారు. నేను వాళ్ళని అడిగాను, ఎందుకయ్యా ఇన్ని ప్యాకెట్లు ఎత్తపోతున్నారంటే, సార్ రేపు ఉదయం ఎలా ఉంటుందో తెలియదు, మళ్ళా ఇప్పుడు ఒకసారి తగ్గి మళ్ళీ పెరిగింది ఏరియాలో వాటరు, ఆ విధంగా పెరిగితే మళ్ళీ ఇళ్లలో నుంచి రాలేము, అందువల్ల తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటే సేఫ్ సైడ్ ఉంటుందని తీసుకుపోతున్నారు. అది వాళ్ళ యొక్క ఆలోచన కరెక్టే, మనం తప్పు పట్టడానికి లేదు. ఎవరికైనా ముందు సేఫ్టీ చూస్తారు.
అందుకనే ఈరోజు ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది. ఆయన రెండు రెట్లు కాదు నాలుగు రెట్లు ఎక్స్ట్రాగా పంపించండి, ఇబ్బంది ఏం లేదన్నారు. ఇవాళ మధ్యాహ్నం ఇక్కడ లంచ్కి ఫోర్ టైమ్స్ పంపించడం జరుగుతుంది. అంటే ఇక్కడ రిక్వైర్మెంట్ కంటే ఫోర్ టైమ్స్ పంపించడం జరుగుతుంది.
అదనంగా సరే, కొంతమంది వేస్ట్గా కూడా తీసుకెళ్ళి పడేస్తున్నారు. కొంత వృద్ధులు కానీ మహిళలు కానీ ఇస్తే బాగుండదు. అట్లాంటి వాళ్ళకి ఏం చెప్పబోతుంది
అంటే యాక్చువల్గా అందరికీ ఒకటేనండి చెప్పేది, వేస్ట్ చేయొద్దు, మీకు ఎంత కావాల్సింది అంత తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. యాక్చువల్గా requirement two lakhs one point five ఉంటే ఫోర్ ల్యాక్స్ పంపిస్తున్నాం, ఫోర్ ల్యాక్స్ ఉన్నప్పుడు ఎయిట్ ల్యాక్స్ పంపించాం. ఈ విధంగా రిక్వైర్మెంట్కి డబుల్ పంపిస్తున్నాము. ఫుడ్ వేస్ట్ చేయొద్దు, బట్ మీకు ఎంత కావాలో అంత తీసుకోండి.
sir?
వర్షం ఎప్పుడైతే ఆగుతుందో అప్పుడు యాక్చువల్గా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళందరికీ వాళ్ళ రెయిన్ కోట్స్ కూడా ఇచ్చాం అందరికీ మొత్తం. కాబట్టి ఇబ్బంది లేకుండా ఎక్కడైనా వర్షం ఆగి నీళ్లు పోయినా పన్నెండు గంటల్లో క్లీన్ చేయడం జరుగుతుంది.
Okay, thank you sir. So ఇది మనం చూసుకుంటే మొత్తానికి మంత్రి నారాయణ సింగ్నగర్లో కొన్ని కాలనీలు వరదల్లో ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన సమాచారం అందటం ఆయన హుటాహుటిని కూడా ఫీల్డ్ మేకర్ రావడం జరిగింది. ప్రస్తుతము ఇందిరానగర్లోనే ఇందిరా నగర్ నాయక్ కాలనీ ఏది ఉందో ఆ కాలనీలో ఆయన విజిట్ చేస్తున్నారు. ముఖ్యంగా మరోవైపు కొన్ని కాలనీలకు ఇంకా ఫుడ్ అందట్లేదని చెప్పేసి వాళ్ళకి కొంత సమాచారం ఉంటుందో కూడా ఆ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫీడ్బ్యాక్ తీసుకోరు. ఎవరు కూడా ఫుడ్ అందలేదని చెప్పేసి ఎవరు కూడా ఆ సమాచారం మాకు అందకూడదు. కానీ కింది స్థాయిలో ప్రతి వ్యక్తికి కూడా ఫుడ్ మాత్రం అందించాలి. రోజు మూడు సార్లు ఇచ్చేది వారు నాలుగు సార్లు కూడా ఇస్తామని చెప్తున్నారు. మరోవైపు బుడమనేరు నుంచి మాత్రం పూర్తిగా ప్రవాహం ఆగిపోతుంది. మూడు గంటలు బుచ్చారు, స్ట్రెంథన్ చేశారు, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని చెప్తున్నారు. మరోవైపు నిన్న ఇవాళ వర్షం కురిసినా కూడా పరిశుద్ధ పనులు అయితే కొనసాగుతున్నాయని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ తేజతో నరసింహారావు, hmtv, Vijayawada.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంతాల్లోని వానలు పడుతుండటంతో నందిగామ నియోజకవర్గానికి వరద ముంపు పొంచి ఉంది. ఇప్పటికే మున్నేరు నుంచి భారీగా వరద నందిగామకు వస్తుంది. నందిగామ మున్నేరు వాగు పొంగి పొర్లుతుంది. నందిగామ, కంచికచర్ల మండలాలకు మున్నేరు నుంచి నలభై రెండు క్యూసెక్ల వరద కృష్ణానదిలో వచ్చి చేరుతుంది. భారీగా వరద వస్తుండటంతో లోతట్టు ప్రాంత ప్రజలు భయం గుప్పిట్లో నివసిస్తున్నారు. వరద పెరిగే అవకాశం ఉండడంతో అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. మరోవైపు మళ్లీ భారీ వర్షాలు కురుస్తుండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
యా రాజేంద్ర, ఏదైతే ఎన్టీఆర్ జిల్లాకు భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. మరొక వైపు వర్షాలు గత రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. మరొక రెండు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. నేపథ్యంలో భారీగా వర్షాలు ఒకవైపు, మరొక వైపు వరద ప్రభావంతో ప్రజలు అటు రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. మున్నేరు నుంచి భారీగా వరద నీరు వస్తుండటంతో మున్నేరు వాగు నుంచి దాదాపుగా అరవై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తుండటంతో బాగా లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన ఇప్పటికే అనేక మార్లు అధికారులతోటి టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఎప్పటికప్పుడు పరిస్థితిని తెలుసుకుంటున్న పరిస్థితిని తెలుసుకుంటున్నారు. దీంతో పాటుగా ఏదైతే జిల్లా వ్యాప్తంగా ఉన్న వర్షాలు, వాగులు, వంకలు పొరలుతు పొంగి పొరలుతుండడం ఒకవైపు, మరొక వైపు సింగనగర్ పరిసర ప్రాంతాలలో భారీగా వరద నీరు ఇంకా కూడా బయటకు వెళ్ళకపోవడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పాటు రైతులైతే వేసిన పంట నష్టం పోగా ఇంకొక వారం రోజుల పాటు వరదలు ఉంటే మొత్తంగా ఆ పంట చేతికి రాకపోవడం అటుంచితే మళ్ళీ పొలాలు వేయాలంటే దాదాపుగా సంవత్సరం వరకు మేము తీవ్రంగా నష్టపోతాము అని ఆవేదనైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా పరిస్థితి చూస్తే ప్రకాశం బ్యారేజ్ కు దాదాపుగా ఐదు లక్షల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. ఇంకా కూడా వరద ప్రవాహం ఎక్కువ పెరిగే అవకాశం ఉందని అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. మొదటి ప్రమాద హెచ్చరికను ప్రకాశం బ్యారేజ్ వద్ద జారీ చేయడంతో దిగువన ఉన్నటువంటి ఆ నదీ పరివాహక ప్రాంత ప్రజలను ఇప్పటికే అలర్ట్ చేసినప్పటికీ కూడా కొంతమంది ఎవరైతే ఉంటున్నారో అక్కడ వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్త చేస్తున్నారు. అలాగే పునరావాస కేంద్రాలలో గత వారం పది రోజుల నుంచి ఎవరైతే నీళ్లలోనే ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో హెల్త్ క్యాంప్స్ ని కూడా ఏర్పాటు చేయడం, వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులను అందుబాటులో ఉంచడంతో పాటుగా ఏదైతే మున్సిపల్ సిబ్బందితోటి అలాగే మంచినీటి సౌకర్యం లేని ప్రాంతాలలో పూర్తిగా మంచినీటి సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకువచ్చారు. నది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటుగా ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారులందరికీ కూడా ఇప్పుడే ఇరిగేషన్ అధికారులు ఇప్పటికే భారీగా వరద నీరు ఈ రోజు సాయంత్రం లేదా రేపటికి వచ్చే అవకాశం ఉందని హెచ్చరికలు కూడా ఇస్తున్న నేపథ్యంలో ఇప్పటికే అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. మొత్తంగా భారీ వరద నీరు అటు తెలంగాణ నుంచి భారీ వర్షాలు పడుతుండటంతో ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షపు నీరు, ఇటు పులిచింతల నుంచి వస్తున్న నీరు అంతా కూడా ప్రకాశం బ్యారేజ్ కి మరొకసారి పోటెత్తే అవకాశం కనిపిస్తా ఉంది. Rajendra.
Right, thank you Kanthi. ఇవి bulletin updates. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.